నవభారత నిర్మాత పండిత్ జవహర్లాల్ నెహ్రూ జయంతి వేడుకలు NSUI నాయకులు ఘనంగా నిర్వహించారు. మేరకు NSUI జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ ఉదయరాజ్ ఆధ్వర్యంలో నవభారత నిర్మాత భారతదేశపు మొదటి ప్రధానమంత్రి పండిత్ జవహర్లాల్ నెహ్రూ జయంతి సందర్భంగా తన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగిందని తెలియజేశారు. ఈ సందర్భంగా ఉదయరాజ్, తిప్పారపు శ్రీనివాస్ మాట్లాడుతూ నవభారత నిర్మాత పండిట్ జవహర్లాల్ నెహ్రూ స్వాతంత్రం కోసం సుమారు పది సంవత్సరాలు జైలు జీవితాన్ని అనుభవించి వారి ఆస్తులను సైతం స్వాతంత్ర పోరాటం కోసం దారపోసి పంతొమ్మిది వందల యాభై ఒకటి యాభై మూడు మధ్య కాలంలో జరిగినటువంటి భారతదేశపు తొలి ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించి చరిత్రలో నిలిచిపోయే విధంగా దేశ తొలి ప్రధానమంత్రిగా నిలిచారని, చరిత్ర జవహర్లాల్ నెహ్రూదని తెలియజేశారు.
పెద్ద పండుగ లాంటిది. ప్రతి ఒక్క స్కూల్లో కూడా కల్చరల్ ప్రోగ్రామ్స్, వాళ్ళు వాళ్ళకు టీచర్కు సంబంధించిన వేషాలు ధరించడం కానీ ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు ఒక పండుగ వాతావరణ వాతావరణం లెక్క చేస్తూ ఉన్నారు. అదేవిధంగా నెహ్రూ గారు మరి దేశం కోసం మరి ఎన్నో ఉద్యమాలు చేసి, ఎన్నో పోరాటాలు చేసి మరి దేశ స్వాతంత్రంలో కీలక పాత్ర పోషించినటువంటి వారిని ఈరోజు ఉన్నటువంటి యువత ఆదర్శంగా తీసుకొని వారి యొక్క అడుగుజాడల్లో నడవాలని కోరుతూ నాకు.
ప్రపంచవ్యాప్తంగా అతిపెద్ద ప్రజాస్వామికమైనటువంటి భారతదేశానికి తొలి ప్రధాని, నవ భారత నిర్మాత అయినటువంటి పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారి జయంతిని పురస్కరించుకొని ఈరోజు రామగుండం నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకులందరి ఆధ్వర్యంలో మరియు కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంఘమైనటువంటి NSUI ఆధ్వర్యంలో స్థానిక గోదావరిఖని పట్టణంలో ఉన్నటువంటి జవహర్లాల్ నెహ్రూ స్టేడియం వద్ద ఉన్నటువంటి నెహ్రూ గారి విగ్రహానికి పూలమాల వేసి వాళ్ళకి నివాళులు అర్పించడం జరిగింది. సాధారణంగా గొప్ప వ్యక్తుల యొక్క వర్ధంతులు కానీ జయంతులు కానీ మనం ఎందుకు చేసుకుంటామంటే నేటి తరాలకి నాడు ఆ యొక్క గొప్ప వ్యక్తులు చేసినటువంటి త్యాగాల గురించి కానీ, వాళ్ళు ఈ యొక్క సంస్థ యొక్క అభివృద్ధి కొరకు వాళ్ళు పట్టించినటువంటి కృషి గురించి కానీ నేటి యువతకి తెలియజేయడం కోసం ఇటువంటి కార్యక్రమాలు సహజంగా నిర్వహిస్తుంటాం. అందులో భాగంగా మరి నెహ్రూ గారు పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిది మరి ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి అలహాబాద్ ప్రాంతంలో ఒక అత్యంత సంపన్నమైనటువంటి కుటుంబంలో జన్మించినప్పటికీ కూడా తనని అత్యంతమైనటువంటి విద్యను అభ్యసించి కూడా ఈ యొక్క దేశం కోసం నేను ఏదైనా ఒకటి చేయాలి, సాధించాలని ఒక దృఢ సంకల్పంతో స్వతంత్ర పోరాటంలో తనదైన పాత్ర పోషించి మరి దాదాపు దశాబ్ది కాలం తను జైలు శిక్ష అనుభవించినప్పటికీ కూడా దేశ పోరాటంలో, స్వతంత్ర పోరాటంలో ఎప్పటికి కూడా వెనుకడుగు వేయలేదు. మరి వారి వారి యొక్క పోరాటమే నేటి యువతకు స్ఫూర్తి అని తెలియజేస్తున్నాం. అలాగే ఈ యొక్క దేశంలో పంతొమ్మిది వందల యాభై ఒకటి యాభై రెండు ప్రాంతం మధ్యలో నిర్వహించినటువంటి ఎన్నికలలో మొట్టమొదటి భారత ప్రధానిగా నియమితులైన గొప్ప చరిత్ర నెహ్రూ గారిది. అలాగే పంచవర్ష ప్రణాళికలు తీసుకొచ్చి ఈ యొక్క దేశాన్ని ఆర్థికంగా ఎదిగింపజేయాలనే ఒక ఉద్దేశంతో భారీ పరిశ్రమలను కానీ మరి సాగునీటి యొక్క ప్రాజెక్టులను కానీ, ఇప్పుడు మన దగ్గర ఉన్నటువంటి నాగార్జున సాగర్ కానీ, శ్రీశైలం సాగర్ వీటన్నిటికి కూడా.
ఈ కార్యక్రమంలో రామగుండం కార్పొరేషన్ ప్రెసిడెంట్ బొంతల రాజేష్, కార్పొరేటర్లు ఎండి ముస్తఫా, ప్రకాష్, కొమ్ము వేణు, దొంతు శ్రీనివాస్, పార్టీ సీనియర్ నాయకులు బొమ్మక రాజేష్, గట్ల రమేష్, ఓదెలు నజీముద్దీన్, పంజా శ్రీనివాస్, శ్యామ్, సుమంత్, కిరణ్, రోహిత్ తదితరులు పాల్గొన్నారు.